సహోదరులు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఏ నరుడును నాలుకను సాధువు చేయనేరడు. యాకోబు మూడు ఎనిమిది. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? కీర్తన నూట ఇరవై మూడు. మనము మన నాలుకలను జయించుటలో నిస్సహాయులుగా కనబడుదుము. చిన్న రెచ్చగొట్టు మాటకే మనకు కోపం వచ్చును. మన నాలుకలు మన స్వాధీనము తప్పును. ఏ మానవ శక్తి ఆ నాలుకను స్వాధీనపరచుకొనలేదు. మనము బాధ కలిగించు, గాయపరచు మాటలు అనేదము. కొన్నిసార్లు మనమెంతో ప్రేమించు స్నేహితులను కూడా అనేదము. మన మాటలను బట్టి మనము సమాధానము కోల్పోవడం మాత్రమే కాక మనతోనున్న వారికి కూడా ఎంతో కష్టమును కలిగించుదము. మనము గాయపరచు మాటలు మాట్లాడుటకు ఇష్టపడకపోవుటననున్నది సత్యమే. కానీ అనేకసార్లు మనం తప్పిపోదుము. కేవలం దేవుని శక్తి మాత్రమే మన నాలుకలను స్వాధీనం చేసుకొనుటకు తోడ్పడును. ఓడ యొక్క చుక్కాని ఇతర భాగములతో పోల్చి చూసిన ఎడల అది చాలా చిన్నది. అయినప్పటికీ నావికుడు చుక్కానిని తన స్వాధీనంలో ఉంచుకుని ఓడను తన ఇష్టప్రకారము నడిపించును. యాకోబు మూడు నాలుగు. దేవుని శక్తి యొక్క స్వాధీనంలోనికి మన నాలుకలను తీసుకుని రావలెను. అప్పుడు మనము అవసరతలోనున్న వారికి ఆదరణనివ్వగలము. ఎవరి ఎడలైనను మనం ఏదైనాను తప్పు చేసిన ఎడల మనము నిజమైన తగ్గింపుతో క్షమాపణ చెప్పగలము. కానీ మనము మన నాలుకలను స్వాధీనపరచుమని దేవుని యొద్ద ప్రార్థించిన ఎడల మన నోటి నుండి వచ్చు అబద్ధములు, కోపము, అసూయ, ద్వేషంతో కూడిన మాటలు అనేకుల జీవితంలోకి ఎంతో నష్టమును, హానిని కలిగించును. దాని తర్వాత ఒప్పుకొనుట మిక్కిలి కష్టతరమగును. నేను అనిన మాటలకు చింతించుచున్నానని చెప్పుట కష్టమగును. రెండు విభిన్నములుగానున్న గుంపుల మధ్యలో సమాధానము తీసుకొని వచ్చుటకు చాలా సమయము మనము వెచ్చించవలసి వచ్చును. ఇరు పక్షముల వారు తాము తప్పు చేసిరని ఒప్పించబడినప్పటికీ వారు ఒకరికొరకు ఒకరు క్షమాపణ చెప్పుకొనుటకు తిరస్కరించుదురు. తప్పుగా అర్థం చేసుకొనుటలో వారి పాలిభాగమును అంగీకరించుదురు. కానీ నన్ను క్షమించుమని చెప్పుట వారికి అసాధ్యముగా కనిపించును. అందుచేతనే కీర్తనకారుడు కీర్తన నూట ఇరవై ఒకటిలో తన శ్రమలలో యెహోవాకు మొరపెట్టితిని అని ఒప్పుకొనుచున్నాడు. తన సొంత నాలుక మరియు ఇతర నాలుక గర్వముతో, ద్వేషముతో, కోపముతో ఎట్లు మాట్లాడిన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. అతడు తన మాటలను స్వాధీనపరచుకొనాలని ప్రయత్నించెను కానీ తప్పిపోయెను. అప్పుడు యెహోవాకు మొరపెట్టెను. ఈ అనుభవము మన దౌర్భాగ్య స్థితిలో మన జీవితములలో అనేక విషయములలో అనేక పర్యాయములు పునరావృతమగుట చూచుచున్నాము. అటు స్థితిలో మనం ఆయనకు మొరపెట్టగా ఆయన మనలను విడిపించెను.